ముగ్గురు కవుల సప్తతి సభలు, త్రిసప్తతి సభ అనుకోవాలి మనం. సభ ఉద్దేశం చాలా గొప్పది. వేదికపై ఉన్నవాళ్ళు, వేదిక ముందున్న వాళ్ళు అందరూ ఈ రాష్ట్ర ఏర్పాటుకు ఉద్యమంలో పాల్గొని శక్తివంచన లేకుండా సమయాన్ని, జీవితాలని పణంగా పెట్టి ఒక మంచి వాతావరణాన్ని ఏర్పాటు చేసిన వేదిక ముందున్న వాళ్ళు, మరో వేదికైనా వేదిక ముందున్న మరో వేదికైనా మీకు మీ అందరికీ నా సాయుధ వందనాలు. సప్తతి డెబ్బై సంవత్సరాలు నిండిన తర్వాత జరుగుతున్న వారి వారి అనుభవాల సభ. ఒక మిత్రుడు నాకు అంటునేవాడు, సాత్ సాల్ వాలే సత్రా సాల్ వాలే సత్తర్ సాల్ వాలే, ఇది జీవితం అనేవాడు. ఒక మైనార్టీ మిత్రుడితో నాకు చాలా బంధం, అనుబంధం. ఆయన భాషలో చెప్తామంటే నాకు కొద్దిగా ఆ భాష అర్థమయ్యేది. అట్లా మాట్లాడుకునేవాళ్ళం. అంటే ఏడేళ్ల ప్రాయము, పదిహేడేళ్ల ప్రాయము, డెబ్బై ఏళ్ళ ప్రాయం. ఈ ఏడేళ్ల ప్రాయం అంతా అల్లరి చిల్లర, గోళీలాటలు, గిల్లిదాండాటలు, పై ఆటలు, కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, స్నేహాలు, శత్రుత్వాలు, అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని భావాలు గల బాలల జీవితం అది. అక్కడి నుంచి ప్రారంభం మనం మన ప్రయాణం. సెవెంటీన్ ఇయర్స్, పదిహేడు సంవత్సరాల వచ్చేసరికి మన శరీరంలో వచ్చిన మార్పులు, మనసులో చెందిన కలతలు, ఇవన్నీ మనను ఏదో ఒక పట్టిస్తాయి అనేది కాలమే చెప్తుంటుంది. మంచి వాళ్ళ స్నేహం అయితే మంచి వాళ్ళుగా, చెడ్డ వాళ్ళ స్నేహం అయితే చెడ్డవాళ్ళుగా, ఏ రకమైన ఆలోచనలు అక్కడ వృద్ధి చెందితే ఆ రకంగా మన జీవితం మలుపు తిరుగుతూ ఉంటుంది. అది పెద్ద మలుపు అది జీవితంలో ప్రతి ఒక్కరికి. కష్టాలు, సుఖాలు, ఇబ్బందులు, అన్ని రకాల ఊబిలోంచి బయటపడుతున్న ప్రాయం అది. ఇక డెబ్బై డెబ్బై సంవత్సరాలు అనేసరికి పెళ్ళిళ్ళు అయిపోతాయి, మన పిల్లల పెళ్ళిళ్ళు అయిపోతాయి, మన పిల్లలకు పిల్లలు అవుతారు, అంటే తాతలం అయిపోతాం, నానమ్మలము అమ్మమ్మలం అయిపోతాం. అప్పుడు జీవితం చివరి దశ అనుకోవాలి ఒక రకంగా చెప్పాలంటే. అంటే అన్నీ అయిపోయినట్టే కదా. అయినప్పటికీ మనిషికి కోరికలు ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి, ఇంకా సాధించాలి, ఇంకా సాధించలేదు, ఇంకా ఏదో తపన మనను బతికిస్తూ ఉంటుంది.
మా ఆరోగ్యరీత్యా ఉండొచ్చు, పోవచ్చు, అది వేరే విషయం. ఈ రకమైన మన జీవితంలో ఈ పదిహేడు సంవత్సరాల ప్రాయం నుండి జీవితం ప్రారంభం, గొప్ప జీవితం ప్రారంభంలోకి అడుగుపెట్టిన మీరందరూ ఇప్పుడు ఈ సభలో ఆసీనులై ఉన్నారని నేను భావిస్తా. అంటే ఒక మంచి ప్రయాణం, మన జీవితం ఒక మంచి ప్రయాణంలోకి వచ్చింది. సభలో దాదాపుగా అంతా యాభై ఏళ్ళ పై వాళ్ళే ఉన్నారు. ఎవరు యాభై ఏళ్ళ లోపు ఉన్న వాళ్ళు నాకు కనిపించడం లేరు, కెమెరామ్యాన్ తప్ప. కాబట్టి ఇది గొప్ప సభ. అయితే నా భావన ఏంటంటే, ఈ గొప్ప సభ మన మధ్యనే జరగడం కంటే ఈ పదహారు పదిహేడేళ్ల ప్రాయంలో ఉన్న ప్రాంతంలో కనుక జరిగితే మన జీవితానుభవాలన్నీ సప్తతి మనం అన్నీ చెప్పుకోవాల్సిందే కదా. తన జీవితంలో ఉన్న మంచి చెడులు, కష్ట సుఖాలు, సాహిత్య కృషి, ఈ సమాజానికి మనం ఏం చేసాము, ఏం అందించాము, ఏం ఇంకా అందించాలి అన్న ఆలోచన విధానాన్ని మనము చెప్తాం. కాబట్టి ఆ మాటలన్నీ ఆ యువతలోకి గనుక వెళ్ళగలిగితే వాళ్ళు మంచి జీవితాన్ని ఎన్నుకోవడానికి బహుశా అవకాశం ఉంటుందని నా భావన. రవీంద్ర భారతిలో ఇది మొదటి సభ, ఈ సప్తతి మొదటి సభ. ఈ మొదటి సభ చివరి సభ కాకుండా ఈ మొదటి సభ అంతు లేకుండా కొనసాగాలని, ఈ సభ పాఠశాలల్లో కానీ కళాశాలలో కానీ నిర్వహించదలిస్తే కనుక, నిర్వహించగలిగితే కనుక ఈ సంస్థ కృషి, మనిషి ఆలోచన విధానాలు అవతల వాళ్ళకి అందడం వల్ల ఒక మంచి, ఒక గొప్ప సమాజాన్ని, ఒక మంచి మనిషిని మనం తీర్చిదిద్దుకునే అవకాశం ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా వేదిక మీద ఉన్న ఒక్కొక్కరి గురించి ఎంతసేపు మాట్లాడినా తక్కువే, అందరికీ తెలిసిన వ్యక్తులే కాబట్టి వాళ్ళ కృషి అపారమైంది. సభలో ఉన్న మీ అందరి కృషి కూడా అపారమైంది, తక్కువేం కాదు. ఇలాంటి మంచి సభకి నన్ను సభాధ్యక్షుడు చేయడం నాకు ఆశ్చర్యం వేసింది. నేను అదృష్టం కూడా భావిస్తూ ఉన్నా. సినారే గారు ముఖ్య అతిథిగా ఉంటే నేను సభాధ్యక్షుడిగా ఓ పది పన్నెండు సభలో పాల్గొన్నప్పుడు ఆ ఆనందం వేరు. కానీ ఈ సభలో నేను అధ్యక్షత ఉండడం అనేది చాలా రెట్టింపైన ఆనందం. అంటే అంత మేధావులున్న, పరిపక్వత పొందిన గొప్ప వాళ్ళ మధ్యలో నాకు ఆహ్వానం పలికినందుకు ఆనందిస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇక సమయం చాలా విలువైంది కదా. సినారే గారు చెప్తారు, అధ్యక్షోపన్యాసం చేయాలి కానీ అధిక ప్రసంగం చేయొద్దు అని చెప్తారు. నేను అధిక ప్రసంగం చెయ్యను, కానీ కొన్ని రెండు విషయాలు నేను చెప్పాలి కదా. నాకు ఈ ముగ్గురు ఉన్నారు కదా, ఈ ముగ్గురు డెబ్బై దాటిన వాళ్ళు, నేను వాళ్ళకు అందుకునే దశలో ఉన్నవాడిని. ఇంకా రెండేళ్ళు అయితే నేను కూడా అందులోకి వచ్చేస్తాను. అయితే ఈ ముగ్గురితో నాకున్న అవినాభావ సంబంధం నేను చెప్పుకోవాలి, అది నా బాధ్యత. వాళ్ళు ఎదిగిన విధానం కూడా దీంట్లో ఉంటుంది కాబట్టి ముందుగా నేను నాళేశ్వరం శంకరం గారు చెప్తాను. శంకరం దూది మేడ. గమ్మత్తైన విషయం ఏంటిదంటే, దూది మేడ అనే పుస్త నామకరణం చేసుకున్న ఆ పుస్తకం తర్వాత ఇంకో పుస్తకం రాలేదు. కానీ దూది మేడ అర్థం అది ఎంత మెత్తగా ఉంటుంది, ఆయన మనసు కూడా అంత మెత్తగా ఉంటుంది. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కాబట్టి అప్పటి నుంచి ఇప్పటిదాకా దూది మేడలానే ఉంటుంది ఆయన మనసు. చిన్నపిల్లాడి మనస్తత్వంలానే జీవిస్తూ ఉంటాడు. ఎవరికి ఏ ఆపద వచ్చినా కలగ చేసుకుంటూ ఉంటాడు, ఎవరు పిలిచినా పరిగెత్తా ఉంటాడు. ఒకటి కాదు, రెండు కాదు, వందల సభలు పాల్గొన్న గొప్ప వ్యక్తి శంకరం గారు. యాభై ఏళ్ళ క్రితం జరిగిన సంఘటన చెప్తా. ఈ సాహిత్యంలో అడుగుపెట్టిన దశలవి మా మావన్నీ. కేకలు బైస రామదాస్ గారు మా అన్నయ్య కేకలు వారపత్రిక ప్రారంభించిన సందర్భాలు యాభై ఏళ్ళ క్రితం. అప్పుడు మేమంతా మా ఇంటి దగ్గర ఉన్న హిల్ టాప్ హోటల్లో కలుసుకునేవాళ్ళం. ఆ హిల్ టాప్ హోటల్లో ఎందుకు కలుసుకునేవాళ్ళం? ఛాయ్ తాగడం నిషాతో వచ్చి కూర్చొని చర్చించుకునేవాళ్ళం. ఛాయ్ కోసం వచ్చిన మమ్మల్ని ఛాయ్ తాగిన తర్వాత ఆ సేటు మమ్మల్ని గుర్రుగా చూసేవాడు, వీళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారా అని. అయితే మా మా బా ఒక రకంగా బాల్యదశ అది, ఇరవై ఇరవై రెండు ఏళ్ళ వయసు మాది అప్పుడు. వాడు కేకేసేవాడు, సాబ్ చాయ్ పీలియేనా, చెలియే చెలియే అంటుండే. మా శంకరం సాబ్ అంటుండే, సాబ్ మే చాయ్ ఆర్డర్ దియా అంటుండే. అంటే మళ్ళొక చాయ్, అంటే మళ్ళొక చాయ్ తాగి మళ్ళీ ఒక అరగంట ఇట్లా చాయ్ పే చాయ్ చాయ్ పే చాయ్ కవితా చర్చలు జరిగేటి అక్కడ. అట్లా పునాదులు పడ్డాయి సాహిత్యానికి. ఈ సమావేశాల్లో, ఈ చాయ్ సమావేశాల్లో అప్పుడే నిజామాబాద్కి వచ్చిన కందుకూరి శ్రీరాములు కూడా పాల్గొనేవారు. శ్రీరాములు చాలా కాలం నిజామాబాద్లో మాతో గడిపాడు. బిడదరాజేశ్వరు, సలంద్ర, ఇది ఎక్కువ సార్లు మేము ఆ హిల్ టాప్ చాయ్ హోటల్లో కలుసుకునేవాళ్ళం. అక్కడి నుంచి సాహిత్యం అనేది పాదుకుంది, పరిగెత్తింది, ఒక రకంగా చెప్పాలంటే పరిగెత్తింది మా మనసులలో. అలాంటి శంకరం గారు కృషి చిన్నది కాదు. నేటిజం ప కేకలు పత్రికకి ఆయన ప్రతి వారం ఒక సినిమా సమీక్ష రాసేవాడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి. అట్లాగే పొద్దు పత్రికకి, మా కుటుంబం నుంచి వచ్చిన కేకలు, పొద్దు రెండు పత్రికలకి ఆయన బాగా వెనుదన్నుగా ఉన్నవాడు, అక్షరాలు అందించినవాడు. అలాగే నేటిజం తొంభై తొంభై మూడులో ప్రారంభించిన తర్వాత నేటిజం కూడా దాదాపు యాభై మందిని ఉద్దండులను సమీక్షలు చేసి వాళ్ళ ఇంటర్వ్యూలు చేసి అందించినవాడు. అలా నాకు కూడా చేదోడు వాదోడుగా ఉంటూ సాహిత్యంలో ఎనలేని కృషి చేస్తున్న శంకరం గారి ఒక కవిత చదివి శ్రీరాముల దగ్గరికి వెళ్ళిపోతా. శత్రు స్నేహం అని చెప్పేసి ఆయన ఒక పోయం రాశాడు. ఇప్పటిది కాదు అది, ఎప్పుడు ఎనభై ఎనిమిదిలో రాసిన కవిత. ఇక్కడ ఇది చదివితే మీకందరికీ తప్పకుండా మీ అనుభవాలు వస్తాయి. శీర్షిక పేరు శత్రు స్నేహం. ఓడిపోలేను మిత్రమా, నిజం చెప్పనులే గుర్తుంటే చాలు. ఓడిపోలేను మిత్రమా, నిజం చెప్పనులే గుర్తుంటే చాలు. తగిన ప్రాణాన్ని కూడా భుజం మీద మోశాను. నీ మాట ఎదురు దెబ్బల కపట వైఖరిదని తెలియదు. మమేకం కాని మాట, ఐక్యం కాని స్నేహం ఉండవనుకున్నాను మిత్రమా. నన్ను కలుపు మొక్కలా కరివేపాకులా ఏరేసే గుణం నీదని గ్రహించలేకపోయాను. నీ స్నేహం పరిచయాల ప్రా వ్యాపారం, లాభ నష్టాల పెట్టుబడి. నీ స్నేహం పరిచయాల వ్యాపారం, లాభ నష్టాల పెట్టుబడి. నీ స్నేహం పాలచుక్క కాదు విషపు చుక్క. నీ స్నేహం పాలచుక్క కాదు విషపు చుక్క. నీ విష కోరల ఆత్మను ముద్దాడే కన్నా, నీ విష కోరల ఆత్మను ముద్దాడే కన్నా శత్రుశేషాన్ని వెంటాడే ఆత్మ విరోధమే నయం అంటూ తన దూది మేడలో పదిలంగా దాచుకున్న కవిత ఇది. స్థూలంగా శంకరం గారు. ఇక శ్రీరాములు గారి గురించి చెప్పాలంటే, నిజామాబాద్ అడుగుపెట్టిన తర్వాత శ్రీరాములు గారు మాతో మా పత్రికలో మమేకమై కొంతకాలం తోడుగా ఉన్నాడు. తోడుగా ఉన్నాడని చెప్తాను నేను. ఆ రకంగా మా ఇద్దరి ప్రయాణం సైకిల్ ప్రయాణం. పత్రికకి చందాల కోసం, అంటే పత్రిక నడపాలంటే సభ్యత్వం కావాలి, పదిహేను రూపాయల చందా. ఒకే సైకిల్ మీద ఇద్దరం కలిసి ప్రయాణం చేసేవాళ్ళం. నేను సీటు మీద కొద్దిసేపు, ఆయన సీటు మీద కొద్దిసేపు, లే వెనక సీట్లో కాసేపు, ముందు సీట్లో కంచి మీద, కంచి అంటాం కదా మనం, అట్లా కొన్ని వందల సార్లు వందల గ్రామాల మా ప్రయాణం. ఆ రోజు పదిహేను రూపాయల చందా మాకు అందితేనే కానీ మా ఆ సైకిల్ కిరాయి కట్టలేని స్థితి మాది.
రెండు రొట్టెలు తినలేని పరిస్థితి మాది. ప్రొద్దున బయలుదేరితే రాత్రి వరకు ఒక చందాదాన్ని చేర్పించుకోవాలి మేము. ఆ చందాలు వచ్చి రెండు మూడు రూపాయలు మా సైకిల్ కిరాయికి తిండికి సరిపోయేటట్టుగా. అట్లా పత్రికను నడపడానికి, పత్రికను విజయవంతం నడపడానికి, నిలుపుకోవడానికి చందాదారులను చేర్పించడంలో చాలామందిలో మేమిద్దరం కలిసి తిరిగిన ప్రయాణం. ఒక ఒకసారి సైకిల్ మీద పోతుంటే తొక్కలేని స్థితి, డొక్కలు ఎండిపోయినాయి, ఆకలేస్తుంది. అక్కడ ఒక తండ రొట్టెలు చేస్తున్నారు, మక్క రొట్టెలు. డబ్బులు లేవు, ఆకలి. అయినా ధైర్యం చేసి శ్రీరాములు ఏమన్నాడు, ఏ అడుగుదాం పోతే ఏమవుతుంది, అడిగితే అడిగితే పోతే ఏమవుతుంది, అడుగుదాం, ఇస్తే ఇస్తారు లేకపోతే ఒక ఒకటే రొట్టె సగం సగం తిందాం అన్నాడు. మేము అక్కడ ఆ తండాలో అడిగినాం, మాకు ఒక రొట్టె ఇస్తారా అని. ఇచ్చారు వాళ్ళు, కారం పెట్టిచ్చారు. ఆ రొట్టె సరిసగం తిన్న తర్వాత మా బాధ వర్ణనాతీతం. ఆ రొట్టె మీద పూసింది గొడ్డు కారం. ఆ గొడ్డు కారంతో తిన్న తర్వాత మా ఆకలి ఇంకొక సమస్యకు దారితీసింది. అలా మా ప్రయాణం. ఆ మంటను తగ్గించుకోవడానికి పక్కనే ఉన్న చెరుకు తోటలకు దూరి చెరుకులు తెంపి గబగబా నమిలి మింగే ప్రయత్నం చేస్తూ ఉంటే లోపల మంట పోతలేదు, తీపి పోతోంది, నాలుక రుచి చూపిస్తోంది తీపి, కానీ లోపల మంట మాకు పోవడం లేదు. ఇలాంటి జీవితాల్లోంచి పుట్టుకొచ్చిన సాహిత్యం శ్రీరాములది, గొప్ప సాహిత్యం. ఆ సైకిల్ మీద ప్రయాణం చేస్తుంటే ఆయన మాటల్లోనే కవిత్వాన్ని వినిపించేవాడు, నేను రాసుకునేవాడిని, ఎప్పటికప్పుడు పత్రికలోకి పంపించుకునేవాడిని. అట్లా ఆయన ఆయనతో నాకున్న బంధం, అనుబంధం. అలాంటి శ్రీరాములు గారు రాసిన చాలా కవితల్లో ఇప్పుడు శ్రీరాములు గారు మాకు నేటిజానికి ప్రతి వారము శీర్షికకి అందిస్తున్న అక్షరాలు కూడా ఎప్పటికప్పుడు దేవిప్రియ గారు రా రన్నింగ్ కామెంటరీ రాసిన జమానాని గుర్తు చేస్తూ ఆ స్థాయికి వెళ్ళిపోతున్న శ్రీరాములు గారు ఈరోజు అభినందించక తప్పదు. అలాగే ఆయన నాలుగు అక్షరాలు నేను వినిపిస్తాను. ఒక చోట ఆయన బడి గురించి చాలా గొప్పగా చెప్పాడు. మనమంతా బడిలోంచి వచ్చిన వాళ్ళమే, బడికి వెళ్ళిన వాళ్ళమే, దాదాపుగా బడి లేకుండా మనకు గుడి లేదు, ఏది జీవితమే లేదు. అలాంటి ఒక చోట రా రాస్తాడు, గుడ్డి దానికి చూపు చెవిటి వానికి వినికిడి, గుడ్డివానికి చూపు చెవిటివానికి వినికిడి, కుంటివానికి నడక తొంటివానికి చేయి, మూగవానికి మాట గుండెలేని వాడికి శ్వాస, మూగవానికి మాట గుండెలేని వాడికి శ్వాస, అందించే కర్మాగారం ఈ నారుమడి బడి అన్నాడు. అంత గొప్పటి అక్షరాలను కూర్చి అందించాడు. ఎప్పటికీ అందరికీ పనికొచ్చే సాహిత్యం ఇది. ఇలా ఆయన సాహిత్య కృషి చిన్నది కాదు, అది చెప్పుకుంటూ పోతే సమయం సరిపోదు కాబట్టి అధిక ప్రసంగం అయిపోతుంది అన్న భయం కూడా నన్ను వెంటాడుతుంది కాబట్టి. ఇక మూడో వ్యక్తి నందిని సిద్దారెడ్డి గారు. నందిని సిద్దారెడ్డి గారి గురించి ఏం చెప్పాలి, అందరికీ తెలిసిన విషయాలే. కానీ ఆయన కవిత్వాన్ని నేను చాలా చదివిన, ఆయన కథల పుస్తకం, ఆయన కథలన్నీ దాదాపు చదివిన ఈ మధ్యకాలంలో. ఈ మధ్యకాలంలో నేను ఆ పుస్తకం తెప్పించుకొని చదివిన, ఫోన్ చేసి నాకు కావాలి కాపీ అని ఎప్పుడో చదివిన కథలు మర్చిపోయాను, మళ్ళీ చదువుకుంటానని. ఒక్కొక్క కథ కూడా జీవితంలోంచి వచ్చిన కథలు అవన్నీ. ఏదో ఊహతో రాసిన రాసిన కథలు కావు అవి. తాను చూసినవి, తాను విన్నవి, తాను అనుభవించినవి. నాకు అనిపిస్తుంది కొన్ని కథలు తాను కూడా ఉన్నాడేమో అనిపిస్తుంది, పాల్గొన్నాడేమో అనిపిస్తుంది కొన్ని సంఘటనలు చూసినప్పుడు. అలాంటి కథల్ని చదివినప్పుడు ఇప్పటికీ స సజీవంగా ఉన్నాయి ఆ కథలు. ఒక కథ ఉంది అంటే అన్ని రకాల కథలు రాశాడు. ఈ కథ ఆ కథ అని కాదు, మనుషుల గురించి, మనసుల గురించి, మనస్తత్వాల గురించి ఎంత భయంకరంగా ఉంటుంది అనేది ఒక కథ. ఒక కథ ఉంది. ఆ కథ పేరు ఆ కథ పేరు ఎలర్జీ. ఎలర్జీ మనం ప్రేమ, మొన్ననే కదా ప్రేమ పద పద్నాలుగో తారీఖు జరిగిపోయింది ప్రేమికుల డే. ఆ సందర్భంగా నాకు జ్ఞాపకం వచ్చిన కథ అది. ఆ కథలో ఏముంది అంటే, నా ఐదు పేజీలు రాశాడు. ఈ ఐదు పేజీల వర్ణన ఎంత గొప్పగా ఉంటుందంటే చాలా గొప్పగా ఉంటుంది. చివరికి ఏం జరుగుతుందో మనకు తెలియదు. రవి అనే వ్యక్తి, లత అనే అమ్మాయి. లత ఉద్యోగం చేసుకుంటూ ఉంటుంది, రవి చదువుకుంటాడు. ఈ ఇద్దరు ఈ ఇద్దరు జీవితం గురించి రవి లత వెంబడ పడతాడు, లత పట్టించుకోదు. అట్లా కొనసాగుతూ ఉంటుంది ఆయన ప్రేమ, గొప్పగా చెప్తూ ఉంటాడు. లత మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉంటుంది, ఒకే చెప్పాలా వద్దా అని. ఇట్లా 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 చివరి దాకా పోద్ది. చివరికి వా అబ్బాయి రవి వాళ్ళ ఇంట్లో ఒప్పించుకొని లత ఇంటికి వస్తాడు. లత ఇంటికి వచ్చేసి లతకు ఆ విషయం చెప్దామని, మా వాళ్ళు ఒప్పుకున్నారు, మనం పెళ్లి చేసుకోవచ్చు అని. అప్పటిదాకా వాళ్ళ ఆలోచనలన్నీ తను చాలా గొప్పగా రాశాడు. ఒకనాటి మంజుల అంటే అప్పటి అని ఆ కథ రాసింది మనకు తెలుస్తుంది ఎప్పటిది అనేది. మంజుల హీరోయిన్ గురించి కూడా తను ఒక చోట అంటాడు, మంజులలా గొప్పగా ఉంది ఆమె కళ్ళు అని. ఇట్లా అంటే అప్పుడు రాసిన కథ కాబట్టి అది. ఇట్లా రవి ఆ లత ఇంటికి వచ్చి చెప్దామనే ప్రయత్నంలో లోపలికి వచ్చిన తర్వాత లత నీళ్ళ కోసం లోపలికి వెళ్తుంది. రవి ఇల్లంతా చూస్తాడు, శుభ్రంగా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, హాయిగా అందంగా ఉంటుంది. ఒక చోట ఒక ఫోటో చూసి వాడు తలుపుకోమంటాడు. వెంటనే లత లో లోపలి బయటకు రాగానే అడుగుతాడు, వాళ్ళు ఎవరు అని అడుగుతాడు. వెంటనే అప్పుడు చెప్తుంది, నా పాత భర్త అని చెప్పేసి. అంటే విడాకులు అయిపోతాయి అప్పటికి. అంటే వాడు వాడు పెట్టిన బాధలకి హింసలకి విడాకులు తీసుకుంటుంది కాబట్టి సంబంధం లేదు, ఉద్యోగం చేసుకుంటూ బతుకుతున్నారు. అప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో జరిగిన సంఘటన ఒక పది లైన్లు చాలా సీరియస్గా ఉంటాయి, చాలా భయంకరంగా ఉంటాయి, చాలా గొప్పగా ఉంటాయి ఆ వర్ణన వాళ్ళిద్దరి మధ్య. ఒకటే వాక్యంలో విడిపోతారు వాళ్ళు అంతే. వాడు కొడతాడు, ఈమె బాధపడుతుంది, కథ ముగుస్తుంది. అక్కడ తను రాసిన రెండు లైన్స్ చదివి వినిపిస్తా.
వాడు కొడతాడు, నువ్వు రెండు నువ్వు నేను రెండో భర్త నేను నీకు నీకు ఆల్రెడీ పెళ్ళైంది నాకు చెప్పవా అని చెప్పేసి కొడతాడు. కొట్టి వాడు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడు ఆమె ఆమె గురించి చెప్పిన మాటలు, చెంపదెబ్బతో మండిపోతున్న లతకి ఈ మారని వ్యవస్థ మీద, మారని సంప్రదాయాల మీద, మారని మగాళ్ళ కల్చర్ మీద కక్కలేనంత కసి పుట్టుకొచ్చేది. అంటే అప్పుడు రాసిన కథ కదా, ఎంత గొప్పగా రాశాడు అనేటానికి. కానీ తనేం చేయగలదు కనుక, మళ్ళీ సిద్ధారెడ్డి గారు చెప్తారు అక్కడ, కానీ తనేం చేయగలదు కనుక అంటూనే తను చెప్తాడు మళ్ళీ, ఈ సమాజానికి మనుషులకి బుద్ధిస్తే తప్ప అని ముగిస్తాడు కథ. ఎంత గొప్ప ఆలోచన మనుషుల గురించి, మనుషుల గురించి. ఇంత గొప్ప కవి, రచయిత. చివరి ఆయన ఒక పొయం వినిపించి ముగిస్తాను. తాను తాను ఒక చోట రాబందు గురించి రాసిన పోయం నాలుగు అక్షరాలే ఉంది. రక్తం తాగుతుందని చేతగాని నక్కల, రక్తం తాగుతుందని చేతగాని నక్కల వదిరే కంటే గుండె బలంతో కాంతి కలంతో బందూకు పట్టి ఎదిరిస్తే రాబందు ఆట బందు అంటాడు. ఇప్పటికీ కూడా అదే పద్ధతిలో అదే ఆలోచనతో తన తత్వాన్ని మనస్తత్వాన్ని కొనసాగిస్తూ మనందరి మధ్య ముగ్గురు కూడా అంత గొప్ప వాళ్ళే సప్తతి జరుపుకుంటున్న సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తూ సభలో పిలుస్తాను.
ముందు హరికృష్ణ గారు.
తెలంగాణ భాషా సాహిత్య శాఖ సంచాలకులు
లేదు లేదు.
మీ టైం అంటున్నా, వాళ్ళు పెళ్ళికి
డాక్టర్ మామిడి హరికృష్ణ గారు ప్రసంగిస్తారు.